Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని SRNK డిగ్రీ కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలను వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం రోజున నిర్వహించేందుకు నిర్వహణ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సమావేశంలో కళాశాల కమిటీ సభ్యులు, సిబ్బంది, పూర్వ విద్యార్థులు అందరూ విజయవంతం చేయాలని బాన్సువాడ మాజీ స్పీకర్, ప్రస్తుత శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ SRNK కళాశాల ఏర్పాటు చేసి నుండి ఇప్పటి వరకు ఈ కళాశాలలో ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు పట్టభద్రులు కాగా అందులో సుమారు ఇరవై వేల మంది విద్యార్థులు వివిధ శాఖల్లో ఉద్యోగాలు సాధించారని చెప్పారు. SRNK డిగ్రీ కళాశాలను ఒక కల్పవృక్షముగా అభివర్ణించారు. తెలంగాణలోని ఐదు మంచి కళాశాలలో బాన్సువాడ SRNK డిగ్రీ కళాశాల ఒకటి అని అన్నారు. కార్యక్రమంలో అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్, కళాశాల సిబ్బంది, పూర్వ విద్యార్థులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నాం. దీన్ని మనం ఈ కాలేజీకు చాలా మందికి సంబంధాలు ఉన్నాయి. పూర్వ విద్యార్థులు ఈరోజు వాళ్ళని ఆహ్వానించాం. వాళ్ళు కూడా వేదిక మీద ఉన్నారు, వేదిక ముందు కూడా ఉన్నారు. మొదటి బ్యాచ్ వాళ్ళు, సెకండ్ బ్యాచ్, థర్డ్ బ్యాచ్ వాళ్ళు కూడా ఈ కళాశాల చదువుకున్న వారు ఉన్నారు. వారి సహకారం సంపూర్ణం కావాలి. మనమందరం కూడా ఇందులో ఇన్వాల్వ్ కావాలి. టెంటేటివ్గా ఫిబ్రవరి ఇరవై మూడు తారీఖు నాడు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ జరుపుకున్నాలని ఒక డేటు నిర్ణయించుకున్నాం. ఇరవై మూడు ఫిబ్రవరి ఆదివారం. ఈ కళాశాలలో రఫ్గా లెక్క తీస్తే ఇరవై ఐదు వేల మంది పట్టభద్రులయ్యారు ఈ కాలేజీలో. ఇరవై ఐదు వేల మంది పట్టభద్రులైతే ఇంకా స్పెషల్గా ఈ కాలేజీకి ఉన్నటువంటి స్థానబలం బట్టి ఇరవై వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఇరవై వేల మందికి వివిధ రంగాలలో ఉద్యోగాలు వచ్చినాయి. ఇది ఒక కల్పవృక్షం. శ్రీ రామనారాయణ కేడియా ప్రభుత్వ డిగ్రీ కళాశాల అంటే తెలంగాణలోనే ఐదు మంచి కాలేజీ కళాశాలలో మన కాలేజ్ ఒకటి, అవుట్ ఆఫ్ ఫైవ్.